నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. హరి ఓం. పరమేశ్వర స్వరూపమైన సభకి నమస్కారం. వాచవి అయిన గడ్డి తిని వాహినులందు జలంబు త్రాగగా నీ చరణంబులెవ్వడిటు నిర్దళితంబుగా చేసే. ఎవడు నీ మూడు కాళ్ళు తెగగొట్టాడు? ఎలా నువ్వు అపరాధం చేస్తావని నమ్మాడు అసలు? వాడు తా ఖేచరుడైన మణికీలిత భూషణయుక్త బాహులన్ వేచని త్రుంచివైతు వినువీధికి నేగిన నేలదాగినన్. వాడు భూమిలో దాక్కొని ఆకాశానికి ఎగిరిపోని వాడు మణులు పెట్టుకున్నటువంటి భూషణములతో కూడినటువంటి వాడి భుజములను నా కత్తితో నరికేస్తాను, ప్రతిజ్ఞ. ఏ చేతితో నీ పాదములు నరికాడో ఆ చేతుల్ని నేను నరికేస్తాను. అంటే ఇంకా ధర్మ సంస్థాపన కోసము పూనికున్న రాజు ఉన్నాడు భూమి మీద పరీక్షిత్ వరకు. ఈ మాట అనగానే అక్కడ ఉన్నటువంటి ఆ వృషభము, ఆ గోవు, అవి రెండు వాటి స్వరూపమును చూసి పరీక్షిత్తు గుర్తుపట్టాడు. అమ్మా, నువ్వు ధరణిదేవివి, ఆయన ధర్మము, మీ ఇద్దరూ ఇలా అయిపోయినందుకు నేను శోకిస్తున్నాను. కానీ ఎవడు ఇలా ఈ పాదములు తెగగొట్టాడని అడిగాడు. అడిగితే వీళ్ళు చెప్పకముందే ఆవిడంది ఎంత గొప్పగా మాట్లాడిందో చూడండి. కొందరు కాలం అన్నారయ్యా, కొందరు కర్మ అన్నారు, ఇది యుగ సంధి అన్నారు, ఇది యుగ లక్షణం అన్నారు, ఏవేవో కారణాలు చెప్పారు, నా కాళ్ళు మాత్రం తెగిపోయాయి అంది ఆవిడ. అంటే ఆయన అటు ఇటు చూస్తున్నాడు. ఇప్పటి వరకు నృపాకారంతో ఉన్నవాడు ఒకడున్నాడు చూశారా, వాడు గభేల్న వెళ్ళి పరీక్షిత్తు పాదాల మీద పడిపోయాడు. పడిపోయి, అయ్యా నన్ను రక్షించండి, తప్పైపోయింది, నేనే నరికేశానా మూడు పాదాలు అన్నాడు. అంటే ఇప్పుడు ధర్మము యొక్క మూడు పాదములను ఎవరు నరకగలిగారు? కలి వలన పోయాయి. కలి తెంపలేదు, కలి మీలోకి వస్తే మీ చేత తెంపించేస్తాడు ధర్మాన్ని. కాబట్టి ఇప్పుడు కలి ప్రవేశం జరిగినది, కానీ స్థిరముగా నేను ఉంచుకోలేకపోతున్నాను. ఒక మాట చెప్పాడు, నా తప్పు కాదు, ఇది కలియుగం, నేను రావాలి, అందుకే ఈశ్వరుడు వెళ్ళిపోయాడు, నేను వచ్చాను. కానీ మరి నేను గట్టిగా ఊంచుకుని నిలబడదామంటే నేను ఎక్కడికెళ్ళి నిలబడితే అక్కడే నువ్వు ధనుర్బాణాలు పట్టు కనపడుతున్నావు, మరి ఎలా? ఇలా అయితే నేను ఉండడం కష్టం కదా, మరి కలియుగంలో కలిని ప్రవేశించాలి కదా, అందుకని నువ్వు నాకు ఒక అవకాశం ఇయ్యి, నువ్వు ఫలానా చోట ఉండు అని చెప్పు, నేను అక్కడ ఉంటాను, అప్పుడు ఇంక ఇబ్బంది ఉండదు. తప్పించి నేను ఎక్కడికెడితే అక్కడ నువ్వు కనపడుతుంటే నీకు నాకు సంఘర్షణ వస్తుంది, నువ్వు నన్ను చంపుతానంటుంటావు, యుగం వచ్చేసింది, నేను రావాలి, కాబట్టి నేను ఎక్కడ ఉండనో నువ్వే చెప్పన్నాడు. అంటే ఎంత గొప్ప మాట చెప్పాడో చూడండి. పరీక్షిత్ అన్నాడు, నీకు 4 స్థానాలు ఇస్తాను, నువ్వు అక్కడే ఉండు అన్నాడు. ఎక్కడ ఉండమంటావు అని అడిగాడు. మొట్టమొదట పరీక్షిత్ చెప్పిన స్థానం ఏదో తెలుసా అండి? జూదశాల యందు నీవు ఉండవచ్చు.
రెండవది ఎక్కడ ఉండనన్నాడు? పానశాల యందు నువ్వు ఉండవచ్చు. ఎక్కడెక్కడ ఈ మత్తు గొలిపేటటువంటి పదార్థములను త్రాగుతారో అక్కడ నువ్వు ఉండవచ్చు. మూడవది స్వేచ్ఛావిహరిణులై ధర్మమునకు కట్టబడని ఆచార భ్రష్టులైన స్త్రీల యొద్ద నువ్వు ఉండవచ్చు. నాలుగవది ఎక్కడ ఉండవచ్చు? జీవహింస జరిగేటటువంటి ప్రదేశముల యందు నీవు ఉండవచ్చు. 4 ప్రదేశాలు నీకు ఇచ్చానన్నాడు. ఇప్పుడు మీరు పురాణంగా నేను దీన్ని ఈ మాట చెప్పి నేను దాటేశాను అనుకోండి, మీరు నా చొక్కా ఏం పట్టుకోరు, పాపం వాడికి అదే వచ్చు అని చెప్పాడు, పాపం వాడి జోలికి ఎందుకు మనకు వదిలేస్తారు నన్ను. కానీ మీరు నాకు ఒక విషయం చెప్పండి, కలికి ఈ 4 ప్లేసెస్ ఇస్తే ఏమిటి కలిసి వచ్చిందండి పరీక్షిత్తుకి? అసలు నువ్వు రావద్దురా అనాలి, కానీ ఈ 4 స్థానాలు నీకు ఇచ్చానన్నాడు కదా, ఈ 4 స్థానాలు ఇచ్చాడు అనుకోండి, కలి వెళ్ళి జూదం షాపులో పేక ముక్కలు ఇస్తాడా, లేకపోతే ఈ మత్తు పదార్థాన్ని అమ్మేటటువంటి చోటుకి వెళ్ళి షాప్ పెట్టుకుంటాడా, లేకపోతే జీవహింస తను చేస్తాడా? మిమ్మల్ని ఎలా పాడు చేస్తాడు కలి? ఇది మీరు విశ్లేషణ చెయ్యాలి. ఎలా పాడు చేస్తాడు అంటే దాని ఫలితములు చెప్పారు. జూదశాలయందు ఏమి జరుగుతుంది అంటే అసత్యము ప్రబలుతుంది. ఎలా అని మీరు నన్ను అడగచ్చు. మీరు కావాలంటే లోకమునందు పోకడ మీరు గమనించే ఉంటారు. మీరు గుడికి వెళ్ళేవాడు ఏమన్నా ఒకసారి నేను శివాలయానికి వెళ్ళి ప్రదక్షిణం చేసి వచ్చేస్తానండి అంటాడు. లేదు ఇంకా సినిమాకి వెళ్ళేవాడు అనుకోండి, ఏమంటే ఏమనుకోకండి సినిమాకి వెళ్తున్నానంటాడు. ఇంకా పోని 10 మంది పరిహాసం ఆడాలండి. అదేంటి ఆఫీసర్ గారి దగ్గరికి వెళ్ళి, సార్ నాకు కొత్తగా పెళ్ళయిందండి, 16 రోజుల పండగ, ఎస్ఆర్ఎం గారి ఇన్స్పెక్షను జడ్ఎం గారి ఇన్స్పెక్షను అంటున్నారు, మా అత్తారు బాధపడతారు సార్, అందుకని 16 రోజుల పండగకి వెళ్ళాలంటే ఓ చిరునవ్వు నవ్వేసి ఆఫీసర్ గారు గ్రాంట్ చేసేయచ్చు. అది కూడా నోటితో చెప్పుకుంటాడు నేను వెళ్ళాలండి అని. కానీ పేక ఆడుకోవడానికి వెళ్తున్నానండి అని చెప్తాడండి ఎవడైనా? చెప్పడు, మర్యాద పోతుందని తెలుసు వాడికి. అందుకని ఏం చెప్తాడు, అబ్బాయి ఏం లేదండి మా ఫ్రెండ్ ఇంటికి వెళ్ళొస్తాను మాస్టారు అని వెళ్ళిపోతాడు. లేకపోతే దానికి అందమైన పేరు పెట్టుకుంటారు. దాన్ని నేను ఎందుకు చెప్పాలి కానీ ఇంగ్లీష్లో అయితే సితో ప్రారంభమైంది బీతో పూర్తయిపోయేటటువంటి 4 అక్షరాల సంస్థను ఒకదాన్ని పెట్టుకుంటారు. పెట్టుకుని అలా చెప్పుకోవడానికి సిగ్గేది, అందుకని అక్కడికి వెడుతున్నామని చెప్పుకుంటారు అని వెళ్ళిపోతారు. వెళ్ళిపోతే సాధారణంగా ఏమనుకుంటారంటే వీళ్ళందరూ లోపల కూర్చుని ఏదో దేవకార్యం నిర్వహిస్తున్నారు అనుకుంటారు. ఏం ఉండదు అక్కడ, బూడిద ఆడుకుంటుంటారు వీళ్ళందరూ. చాలా నిశ్శబ్దంగా ఐశ్వర్యం వెళ్ళిపోతుంది అక్కడ. అది కలిస్థానం. అందుకని అసత్యం ప్రారంభమవుతుంది. ఎందుకో తెలుసా అండి? సత్యమేవేశ్వరో లోకే సత్యం పద్మాశ్రితా సదా సత్యమూలాని సర్వాణి సత్యాన్నాస్తి పరమం పదం. సత్యాన్ని ఆశ్రయించి లక్ష్మి ఉంటుంది. అసత్యం పలకగానే లక్ష్మి వెళ్ళిపోవడం మొదలైపోతుంది.
అక్కడ ఏమవుతుంది? అసత్యమే చెప్పాలి. కాబట్టి ఏం చేస్తాడు? ప్రారంభం అసత్యం, తీరా వెళ్ళిన తర్వాత 3 గంటలు కూర్చుని ఇంటికి వస్తాడు. పాపం భార్య అలా కూర్చుంటుంది. ఏమండి ఇంతసేపు ఎక్కడికి వెళ్ళారండి అంటుంది. కోటేశ్వరరావు ఉపన్యాసానికి వెళ్ళానే, ఓ రోజు తప్పకుండా రండి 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 రండి, మీరు రాకపోతే నేను చెప్పలేకపోతున్నాను అంటున్నాడు, అందుకని వెళ్ళానంటాడు. కాబట్టి ఏమైపోయింది? అక్కడ అసత్యం. అసలు ఆ కోటేశ్వరరావు అలా అడగను లేదు. నాకు ఒక తమాషా అయిన మాట ఒకటి వినపడుతుంటుంది ప్రపంచంలో. నాకు ఎక్కడ నవ్వు వస్తుందంటే ఒక్కొక్కరు నాకు కనపడంటుంటారు, కోటేశ్వరరావు మీ ఉపన్యాసాలకి రాలేకపోయానండి ఏమనుకోకండి అంటారు. నేను అనుకోవడం ఎందుకంటే మా ఇంట్లో పెళ్ళి ఇదేమన్నా వస్తే సంతోషం, రాకపోయినా సంతోషం. నేనేం మీరు రాకపోతే అంటే నేను కించపరిచానని కాదు, ఆ మాట ఎందుకు రాకపోతే అది it's not an excuse to be pleaded. దానికి పెద్ద ఇదే ఉందండి, ఈశ్వరానుగ్రహం ఉంటే వస్తారు, ఈశ్వరానుగ్రహం లేకపోతే రాలేరంతే భగవత్ సంబంధంలో. కాబట్టి అసత్యముతో మొదలవుతుంది. భార్యకి ఏమంటాడు? అబ్బాయి కోటేశ్వరరావు ప్రసంగానికి వెళ్ళాను, ఆయన బాధపడుతున్నాడు, ఒకసారి రమ్మని, అందుకని వెళ్ళానంటాడు. కానీ క్రమంగా తెలుస్తుంది, భార్య ఏడుస్తుంటుంది ఇంట్లో, మీరు ఏం చేస్తున్నారో నాకు తెలుసు, డబ్బులు పోతాయి, ఏమీ కాదు నీ మోహం మా నాన్నగారికి పంపించానంటాడు. బుక్కా ఇస్తాడు, భార్య కదా డబా ఇస్తాడు. పిల్లలకి తెలిసిపోతుంది. పిల్లాడు అంటాడు, నాన్న నువ్వు పేకాట ఆడుతున్నావా అంటాడు. లాగి లెంపకాయ కొడతాను, నోర్మోయి నీకెవడు చెప్పాడు రా అని క్రౌర్యంతో లెంపకాయ కొడతాడు. మొత్తం అసత్యం. ఎక్కడ జూదశాలలోంచి ఏ రూపంలో కలి ప్రవహిస్తున్నాడు? అసత్య రూపంలో వస్తున్నాడు. కాబట్టి భ్రష్టత్వం వచ్చేసిందంతే. రెండవదేది? పానశాల. తాగగానే పోయేదేది? యుక్తాయుక్త విచక్షణ పోయి మదము ప్రవేశిస్తుంది. ఎంత అతివాగుడు మొదలైపోతుందో. అప్పటి వరకు చాలా సౌమ్యంగా ఉంటాడండి, శుకపిక బకరవములు ప్రారంభమైపోతాయి. ఇంకా ఇంకా ఉచ్చేసుకున్నాడో ఒక వెర్రి ధైర్యం వస్తుందో ఏమో, నాకు స్వానుభవం లేదు, ఇంకా ఒక వెర్రివాగుడు మొదలెట్టేస్తాడంతే. ఎందుకంటే నేను ఒక రోజున రైల్లో చూశాను, నాతో వచ్చిన వాళ్ళు చూశారు, ఆ రోజున హైదరాబాద్ వచ్చిన వాళ్ళు నాతో తుకారాం శర్మ గారు, ఆ తర్వాత కృష్ణప్రసాద్ గారు, వీళ్ళందరూ ఆ రోజున హైదరాబాద్ వెళ్ళాం మేము. వెళ్ళినప్పుడు ఒక ఆయన పీకల మొయ్య తాగేసి పాపం ఇద్దరు బిడ్డలతో ఎక్కిన ఒక స్త్రీని వేధించాడు. నిజంగా సెల్ ఫోన్ ఎవరికో కొట్టేసి ఆవిడికిచ్చి మాట్లాడమన్నాం, ఆ పిల్లలకిచ్చి మాట్లాడమన్నాం. నాకు టిఫిన్ తీసుకొచ్చిన వాళ్ళు పక్క కంపార్ట్మెంట్లో ఉన్నారు. వాళ్ళు కోటేశ్వరరావు టిఫిన్కి రెండని కబురు చేశారు. నేను లేవబోతుంటే అన్నయ్య అని ఆవిడ గబుక్కుని పట్టుకుంది. నేను తెలబోయాను, అదేంటి ఈ సంబంధం ఎక్కడిది, ఈవిడ ఎవరో నాకు తెలియదే అనుకున్నాను. మీరెవరమ్మా అన్నాను. అంటే అన్నయ్య అన్నయ్య మాట్లాడాలన్నయ్య అని. నేను ఇలా రాగానే అన్నయ్య మీరు వెళ్ళిపోతే వీడు ఏం చేస్తాడో, నేను దిగిపోదాం అనుకుంటున్నాను రాజమండ్రిలో, భయం వేస్తోంది అన్నయ్య, మీరు కూడా ఎవరు లేరు, నేను ఒక్కడనే ఉన్నాను అక్కడ, అన్నయ్య మీరు వెళ్ళకండి అన్నయ్య అంది. అప్పుడు నేను అమ్మ మీరేం భయపడకండి అని టిఫిన్ కోసమని మళ్ళీ కబురు వచ్చింది, వీడు ఇంకా రాడేమిటని.
అలా కాదు మీరే ఇక్కడికి రండి, ఇక్కడ తిందాం అని వీళ్లతో మెల్లిగా మాట్లాడి, అదేంటి చెల్లాయి నువ్వు వెళ్ళి అక్కడ పడుకో అని చెప్పేసి ఈ 3 బెర్తుల్లో ఉన్న వాళ్ళల్లో ఒకళ్ళ దగ్గరికి ఈవిడ్ని పంపించి వాడిని ఇక్కడ తెచ్చి పడుకోవాల్సి వచ్చింది. ఎంత దారుణం అండి. తెల్లవారి లేచేటప్పటికీ మీరు నమ్ముతారా, ఆయనంత పెద్ద మనిషి లేడు. ఎంత పెద్ద మనిషో. ఆవిడొచ్చి ఎదురుగుండా కూర్చుంది. అన్నాడు, విచిత్రం, సికింద్రాబాద్లో దిగిపోయే ముందు, sister I'm very sorry for what has happened, I'm not in my own mood, నేను రాత్రి లిక్కర్ తీసుకున్నానమ్మా, నన్ను మన్నించన్నాడు. మదోన్మత్తుడయ్యాడు. ఆ సమయంలో అతను ఏమైనా చేసేస్తాడు, అతనికి తెలియదు ఈ మదం ఎక్కడి నుంచి వచ్చింది. నువ్వు సేవించకూడనిది సేవించి నీ అంత నువ్వు రాక్షసుడు అయిపోతున్నావు. ఈశ్వరుడు ఇచ్చినటువంటి దైవత్వాన్ని నాశనం చేసుకుంటున్నావు. ఇక్కడ ఈశ్వరుడు ఉన్నాడు, నువ్వు పూజ చేయకపోతే పీడాపోయేది. సారా పట్టుకెళ్ళి శివలింగం మీద మీరు పోస్తారండి? ఈశ్వరుడు అహం వైశ్వానరో భూత్వా ప్రాణినాం దేహమాశ్రిత, ఆయన మీద నువ్వు పొయ్యచ్చా? ఆయనలోకి నువ్వు, ఆయన మీద నువ్వు పోస్తున్నావు. పోస్తే ఏమొస్తుంది? ఈశ్వరుని యొక్క దయ ప్రసరించదు, ఈశ్వరుని యొక్క ఆగ్రహము ప్రకటితమవుతుంది. ఏ రూపంలో? మదోన్మత్తుడు అవుతావు. ఆ మదం నిన్ను భ్రష్టుణ్ణి చేసేస్తుంది అంతే. ఇంటి వీధి ముందుకు వచ్చి పడిపోతావు. మర్నాడు నువ్వు వీధిలోంచి ఎడుతుంటే ఆయనే నిన్న పడిపోయినవాడు వీధిలో అని చెప్పుకుంటారు. పీనుగుని దింపినట్టు రిక్షాలు దింపి తీసుకెడుతుంటారు ఇళ్లలోకి, సంకల కింద చేతులేసి. ఎంత దారుణం అండి. ఎందుకు బతుకు బతికినట్ట చచ్చినట్ట? దేని వలన? కేవలం నీ నాడీ మండలకి ఉత్ప్రేరకం కోసమని మనుష్యుడవై పుట్టి 10 మందికి చెప్పవలసిన వాడివి, బిడ్డలు పెళ్ళిళ్ళకు వచ్చేసినటువంటి స్థితిలో నువ్వు ప్రవర్తించవలసినటువంటి ప్రవర్తన ఇది. కలి ఎలా రాగలడో మద రూపంలో వస్తాడు మధ్యశాల నుంచి. అందుకని నువ్వు పానశాల ఎందు ఉండవచ్చు. ఏమిటి ధైర్యం పరీక్షిత్తుకి? తన వాళ్ళు ఎవరు అసలు అక్కడికి వెళ్ళరు. కాబట్టి నువ్వు పానశాల ఎందు ఉండవచ్చు. మూడవదేది? స్వేచ్ఛా విహరిణి అయిన స్త్రీ. నేను ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది దాని గురించి, అందుకని నేను అసలు ఆ ప్రస్తావన చేయను. నాలుగవది, ఎందుకంటే ఒక పూజ్య భావనతో చూడ్డానికి అలవాటు పడి ఒక లలితా సహస్రం చెప్పి, ఒక సౌందర్యలహరి చెప్పి, స్త్రీ అనబడేటటువంటి ఒక పేరు ఎందు, ఆడది అన్నదాని ఎందు అమ్మతనాన్ని చూసి ఒక గౌరవం పెంచుకున్నవాడు పురాణ వ్యాఖ్యానం కోసం కూడా తక్కువ చేసి మాట్లాడడం అనవసరం. నేను చేయకపోయినంత మాత్రం చేత మీరు అర్థం చేసుకోలేని వాళ్ళు కారు. అందుకని నేను దాన్ని పరిహరిస్తాను. అందుకని స్వేచ్ఛావిహరిణి అయిన స్త్రీ వలన సమాజము భ్రష్టు పడుతోంది, విషయ సంగలోలుడైపోతున్నాడు. నాలుగవది హింస. హింస అంటే ఏమిటో తెలుసా అండి? హింస అంటే నిష్కారణముగా ఒక ప్రాణి బాధపడితే తాను సంతోషించుట. ఇక్కడ మీరు ఒకటి జ్ఞాపకం పెట్టుకోవాలి, ప్రాణిహింస అంటే చంపేయడం అని కాదు, అస్తమానం చంపేయక్కర్లేదు. ఇలా చీమల బారి వెళ్తుంటే కుడతారు కొంతమంది, నిష్కారణంగా నిలబడి ఆకులు తుంపేస్తారు. నువ్వు ఆకును సృష్టించలేదు, నువ్వెందుకు తుంపేయాలి ఆకుని? నిష్కారణ హింస. అన్నిటికన్నా భయంకరమైన హింస ఏమిటో తెలుసా అండి? నోటి మాట.